jangareddigudem లో 100 పడకల ప్రభుత్వాసుపత్రి వద్ద కారు బీభత్సం సృష్టించింది. ఆటో, ద్విచక్ర వాహనాన్ని కారు ఢీకొట్టిన సంఘటన శనివారం మధ్యాహ్నం చోటు చేసుకుంది. ఆటోలో ప్రయాణిస్తున్న ముగ్గురు ట్రాన్స్జెండర్స్ కు గాయాలయ్యాయి. ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ఆటోను ఢీకొట్టి మరో ద్విచక్ర వాహనాన్ని గుద్దుకుని మద్ది మ్యాక్స్ సొసైటీ సమీపంలో పళ్ల దుకాణం వరకు కారు చేరుకుని ఆగిపోయింది. రోడ్డు ప్రమాదం జరిగిన వెంటనే కారును వదిలి పారిపోయినట్లు తెలియజేస్తున్నారు. సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు కారును పోలీస్ స్టేషన్ కు తరలించారు. గాయాల పాలైన ట్రాన్స్జెండర్స్ ను ఏరియా ఆసుపత్రికి తరలించి చికిత్స అందజేశారు.
శ్రీకాంత్, jangareddigudem. కిరాయికి వస్తుంటే గవర్నమెంట్ హాస్పిటల్ కాడ కారు అతను బైక్ని స్పీడ్గా గుద్ది, నేను అప్పటికే చూసి ఆటోని రైట్ సైడ్ కట్ చేశాను. అయినా సరే వచ్చి ఆటోను గుద్దడంలో నలుగురు వ్యక్తులు కింద పడిపోయారు. నేను కింద పడిపోయాను. వాళ్ళకి చాలా సీరియస్గా ఉంది, దెబ్బలు తగిలినాయి. నాకు కూడా ఫ్రాక్చర్స్ అయినాయి. గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను. కారుకి బాగా, ఆటోకి బాగా డ్యామేజ్ అయింది. అందరూ కింద పడిపోవడంలో జనాలు వచ్చి లేపి మమ్మల్ని హాస్పిటల్కి తీసుకొచ్చారు. చాలా వేగంగా ఉంది కారు. కొత్తగా నడిపించుకుంటున్నాను. మరి ఆయన ఎవరో తెలియదు, ఇద్దరు ఉన్నారు. కారు దిగి ఆయన పరారీ అయిపోయారు. మేము ఇంకా హాస్పిటల్కి వచ్చాం.